నమస్కారం. ఆధ్యాత్మిక లోకంలోకి, భక్తి పారవస్యంలో మునిగి తేలే ఓ అద్భుత ఘట్టంలోకి మీకు స్వాగతం. ఈరోజు మనం రాయలసీమలోని శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం వేపమానిపేట గ్రామం ఉమ్మడి గంజివారిపల్లి బోయపల్లి గ్రామంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఇరవై రెండున ఆవుల వివేకానందరెడ్డి గారు నిర్వహించిన హనుమాన్ జయంతి మహోత్సవం విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఆంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ గ్రామాలలో ఎంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరిగిన ఈ పూజా కార్యక్రమం భక్తులందరికీ ఓ దివ్యానుభూతిని పంచింది. సూర్యోదయంతోనే ఈ గ్రామాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఆలయ ప్రాంగణం వివిధ రకాల పూలతో, ఆకులతో అలంకరించబడింది. భక్తులు ఉదయం నుండే పవిత్ర స్నానాలు చేసి హనుమంతుడి దర్శనం కోసం వచ్చారు. ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆంజనేయుడిపై అచంచలమైన విశ్వాసం, భక్తి కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. వేద పండితులు, అర్చకులు గోపీస్వామి పూజా కార్యక్రమాలకు సన్నాహాలు చేస్తూ మంత్రోచ్చరణలతో వాతావరణాన్ని మరింత పవిత్రంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా మార్చారు. ముందుగా ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. పంచామృతాలైన పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరలతో పాటు గంధం, పసుపు, కుంకుమ, వివిధ సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. వేద మంత్రాలతో దేవాలయం మారుమ్రోగింది. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహావీరాయ స్వాహ అనే మంత్రం భక్తులందరినీ ఆవహించింది. అభిషేకం జరుగుతున్న తీరు చూస్తుంటే సాక్షాత్తు ఆ ఆంజనేయుడే అక్కడ ప్రత్యక్షమైన భావన కలిగింది. అభిషేకం అనంతరం స్వామివారికి అత్యంత ఇష్టమైన వడమాల సమర్పణ జరిగింది. వడమాల సమర్పణ ఓ అద్భుతమైన దృశ్యం. ఇది హనుమంతుడి పరాక్రమానికి, బలానికి ప్రతీకగా భావిస్తారు. ఆ తర్వాత స్వామివారికి నివేదించేందుకు ఆవుల రాజేశ్వరీదేవి గారు పాయసం మరియు ఆవుల సుబ్బమ్మ గారు చిత్రాన్నం వంటి ప్రసాదాలను శుచి శుభ్రతలతో తయారు చేశారు. వండిన ప్రసాదాల సువాసన మరియు ఆలయ పరిసరాలను నింపేసింది. తర్వాత ఎంతో రుచికరమైన పాయసం మరియు చిత్రాన్నం స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి స్వామివారిని ప్రార్థించారు. అనంతరం మహాహారతి కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కన్నుల పండుగగా ఈ హారతిని తిలకించి ఆంజనేయుడి ఆశీస్సులను పొందారు. పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత భక్తులందరూ స్వామివారికి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ప్రసాదం స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరి ముఖంలోనూ ఆనందం, తృప్తి కనిపించాయి. ఈ హనుమాన్ జయంతి మహోత్సవం గంజివారిపల్లి, బోయపల్లి గ్రామ ప్రజలకు ఓ మధురానుభూతిని మిగిల్చింది. భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఆంజనేయుడి కృపకు పాత్రులయ్యారు. ధర్మం, పరాక్రమం, భక్తికి ప్రతీక అయిన హనుమంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అద్భుతమైన వీడియోను ముగిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హనుమాన్.